దేవుని వాక్యం వినడము చాలా ప్రాముఖ్యం. ఈరోజు చాలామంది దేవుని వాక్యాన్ని వినకుండా మన పట్ల అనేకమైన కార్యం జరగాలని ఆశ కలిగి ఉంటారు. ఎందుకంటే మొదట మనము దేవునికి లోబడితే కనుక మన పట్ల దేవుడు కార్యం జరిగిస్తాడు. ఈరోజు చాలామంది అనుకుంటారు, ప్రియ దేవుని సంగమా, దేవుని సన్నిధికి వెళ్ళము, ప్రార్థించము, కానీ నా పట్ల కార్యం జరిగించాలి. ఎలా జరిగిస్తాడు? నువ్వు దేవుని సన్నిధికి వెళ్తే మొరపెట్టి ప్రార్థన చేస్తే కదా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. అదే రీతిగా మన పట్ల దేవుడు అనేక అద్భుతాలు చేస్తున్నాడు. దాన్ని అందరూ కూడా మనం గమనించాలి ప్రియ దేవుని సంగమా. ఎందుకంటే వాక్యం ఎప్పుడైతే వింటున్నామో వినుట వల్ల విశ్వాసం కలిగిన దేవుని వాక్యం చలుస్తుంది. వినాలి, ప్రతి మాట వినాలి. పెద్దలు చెప్పే మాట వింటున్నాం, తల్లిదండ్రులు చెప్పే మాట వింటున్నాం. అలాగే ఈరోజు దేవుని యొక్క మాట మనందరికీ తండ్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన మాటలు విని ఆయన వాక్యము ద్వారా నడవాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. ఎందుకంటే చాలా సందర్భాలు మనం జ్ఞాపకం చేసుకుంటాం దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యాన్ని ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ దేవుని సంఘం. ఎందుకంటే ఆయన మాటలు ఎంతో ఆత్మీయంగా మనం బలపరుస్తూ ఉంటాయి. దేవుని వాక్యాన్ని వినే శక్తిని దేవుడు అనుగ్రహిస్తాడు కాబట్టి మనం వాక్యపరంగా జీవించాలి.